నమస్తే అండి, welcome to People Media. మనతో ఈరోజు Aam Aadmi Party women wing president and Rajendra Nagar నుంచి కంటెస్టెడ్ ఎమ్మెల్యే అండ్ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి ఉద్యమకారురాలు అండ్ సినిమా రంగం నుంచి ఇప్పుడు పాలిటిక్స్కి వచ్చిన మన Hema Jilloju గారు మనతో ఉన్నారు. ఆవిడతో మాట్లాడి మరిన్ని వివరాలు కనుక్కుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు మేడం?
నమస్తే అండి. చాలా బాగుంది.
సో ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా మెయిన్ టాపిక్ వచ్చేసి భారత్ pakistan ఇష్యూ. ఇది ఒక వార్లా స్టార్ట్ అయింది, వార్ జరిగింది. ఇప్పుడు సడన్ గా అమెరికా వచ్చింది మధ్యలోకి వచ్చి trump చెప్పాడు మానేయమని, యుద్ధం ఆపేయండి అనడం, మన వాళ్ళు ఆపేయడం. ఒక పక్కేమో pakistan చూసుకుంటే మేమే యుద్ధం ఆపిచ్చేసాము, మేమే గెలిచామని వాళ్ళు వాళ్ళ ప్రకటనలు వాళ్ళు చేసుకోవడం, మన సైడ్ మన modi గారు మనమే గెలిచాము అని చెప్పేసి ఈయన చెప్పడం, trump ఏమో నేనే ఆపిచ్చాను రెండు దేశాల మధ్య యుద్ధాన్ని అని ఆయన చెప్పడం. అసలు ఏం జరుగుతుంది మొత్తానికి? ఇంత సడన్ గా ఎందుకని ఈ యుద్ధం ఆగిపోతుంది? ఒక పక్క చూసుకుంటే న్యూక్లియర్ ఏదో జరుగుతుంది, రేడియేషన్ అది ఇది అని చాలా వార్తలు వింటున్నాం. అసలు జనానికి ఏది కూడా క్లారిటీ లేదు. ప్లీజ్ మాకు క్లారిటీ ఇవ్వండి.
క్లారిటీ అంటే జనాలకు తెలియకుండా ఏం లేదు. జనాలను పిచ్చోళ్ళు చేయడం అనేది చాలా మంది ఏమనుకుంటారంటే, అరే మేము చాలా తెలివికల్లోళ్ళం అని చెప్పేసి వీళ్ళు అనుకుంటారు. కానీ ప్రతి ఒక్కటి గమనిస్తూనే ఉంటారు. వాళ్ళకి తెలుసు, బయటికి చెప్పలేరు, అంతే తేడా. దానికి బయటికి చెప్పే విధంగా ఉండేదే మన పార్టీ వైజ్గా మాట్లాడుతూ ఉంటారు. అందుకే వాళ్ళకి ప్రత్యామ్నాయంగా మాట్లాడుతుంటారు. దీంట్లో ఏమంటే వార్ ఆగిపోయింది అన్నారు. అసలు స్టార్ట్ అయింది ఎలా స్టార్ట్ అయింది? ఉగ్రవాదులు వచ్చేసి మన దేశంలోకి ఎలా చొరబడ్డారు? మీ ప్రభుత్వమే కదా, బీజేపీ ప్రభుత్వం 10, 12 సంవత్సరాలు 11 సంవత్సరాల నుంచి ఉంటూనే ఉంది. మరి ఒక చీపురు పుల్ల కానీ ఎనీథింగ్, ఏదైనా ఒక ప్రాణం ఉన్నది కానీ ప్రాణం లేనిది కానీ ఏదైనా మన బార్డర్లోకి ఎంటర్ అవ్వాలి అంటే ప్రభుత్వాలు వచ్చేసి అనుమతి లేకుండా మన బార్డర్లోకి ఎంటర్ కావు. ప్రతి దానికి ఒక ఏంటిది దానికి లాస్ ఉన్నాయి. వాళ్ళు ఇంటరాగేషన్ చేసిన తర్వాతనే ప్రతి ఒక్కటి ఏదైనా తీసుకురావాలి, పంపించాలి అన్నా రూల్స్ ఉన్నాయి, తీసుకురావాలన్నా రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ లేకుండా అయితే ఉండదు. మీ ప్రభుత్వమే ఉంది కదా, ఆపోజిట్ ప్రభుత్వం అయితే లేదు. మరి మీ ప్రభుత్వమే ఉన్నప్పుడు మీరే రక్షణ లేకుండా ఉన్నారు. సో ఉగ్రవాదులు వచ్చారు. మరి ఉగ్రవాదులు ఏమయ్యారు? కాల్పులు జరిగాయి, చనిపోయారు జనాలు. మరి ఎక్కడ పట్టుకున్నారా? లేదు. మాయమయ్యారు. ఎలా మాయమయ్యారు? ఎలా వచ్చారు, ఎలా వెళ్ళిపోయారు? మీ అనుమతి లేకుండా అయితే జరగదు, ఎందుకంటే ప్రభుత్వం ఉంది మీది. సో అలాంటప్పుడు దీనికి సమాధానం లేదు, దాన్ని లేరు, కనిపించట్లేదు అని మీరే చెప్పారు. తర్వాత వార్ అని చెప్పేసి మీరే డిక్లేర్ చేశారు. వార్ చేస్తున్నాము, జరుగుతుంది, ఏంటి డ్రోన్లు పంపిస్తున్నాం, అవి పంపిస్తున్నాం, ఇవి పంపిస్తున్నాము. ఇక మన సోషల్ మీడియా అంటే నిజమో అబద్ధమో కొంతమంది అయితే మాక్సిమం వచ్చేసి నిజాలే చెప్తూ ఉంటారు. ఇక స్ట్రీమ్ మీడియా, స్టేట్ మీడియా ఎలా ఉంటుంది, మాక్సిమం modi చేతిలో తొత్తులుగానే 98% వాళ్ళే ఉన్నారు. సో వాళ్ళకు అనుగుణంగా చెప్తారు తప్ప నిజంగా నిజాయితీగా జనాలకి ఏం జరుగుతుంది అనేది ఏ డిఫెన్స్ మినిస్టర్ వచ్చి మాట్లాడారు. ఏదైనా ఒకవేళ వారు జరిగినా ఏదైనా ఒక ఏంటి దేశానికి సంబంధించింది జరిగింది అంటే ఒక డిఫెన్స్ మినిస్టర్ వచ్చేసి ఆ మినిస్ట్రీ వాళ్ళు వచ్చేసి మాట్లాడాలి. వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తే తప్ప మనం దేన్ని నమ్మడానికి లేదు. ఈ న్యూస్ ఛానల్ కానీ, ఎవరెవరో రాసిన ఏంటి సోషల్ మీడియా కానీ, ఇంకెవరో చెప్పింది కానీ మనం దాన్ని వినడానికి అవకాశం లేదు. ఎందుకంటే డైరెక్ట్గా ఒక మినిస్టర్ వచ్చి చెప్పాలి, డిఫెన్స్ మినిస్టర్ వచ్చి చెప్పాలి.
నరేంద్ర modi గారే వచ్చి చెప్తున్నారు కదా మేడం ఇట్లా.
ఏం చెప్పారు నరేంద్ర modi?
అంటే ఇట్లా
ఎక్కడ కానీ డైరెక్ట్గా వచ్చే స్టేట్మెంట్ ఇచ్చాడా? ఇవ్వలేదు. కనీసం పేపర్లలో కూడా వచ్చేసి తను ఇచ్చారు అని చెప్పేసి ఏ పేపర్లో రాయలేదు కదా.
నదీ జలాలు ఆపేయడం వాళ్ళకి తగ్గ ప్రత్యామ్నాయాలు అయితే ఆయన తీసుకున్నారు కదా.
అలా చేశారు అని చెప్పేసి అనడానికి తను ఎక్కడ కానీ స్టేట్మెంట్ ఇవ్వలేదు. మరి అలా అయితే అదాని గారు వచ్చేసి చైనాతో ఎందుకు వచ్చేసి బిజినెస్ చేస్తున్నారు? చైనా డైరెక్ట్ గా వచ్చేసి ఆర్మ్స్ అంటే గన్స్ కానీ మా వాళ్ళకి కావాల్సిన ఆర్మ్ ఏది అయినా కానీ సపోర్ట్ చేసేది pakistan కే సపోర్ట్ చేస్తుంది చైనా. మరి మీరేమో అన్ని వాళ్ళకి సంబంధాలన్నీ వచ్చేసి ఖతం చేయాలి అని చెప్పి మాట్లాడతారు. మరి మీరు ఎలా వచ్చేసి బిజినెస్ చేస్తే అదాని గారు ఇప్పటికీ బిజినెస్ చేస్తున్నారు అంటే జనాలను పిచ్చోళ్ళని చేస్తున్నారా? చైనా డైరెక్ట్ గా వచ్చేసి pakistan కి హెల్ప్ చేస్తూ ఉంటది, ఆర్మ్స్ కానీ గన్స్ కానీ ఎనీథింగ్, మన డ్రోన్స్ కానీ ఎవ్రీథింగ్ వాళ్ళ దగ్గర నుంచే వీళ్ళు వాళ్ళకి సపోర్ట్ ఇచ్చేది, pakistan వాళ్ళకి సపోర్ట్ ఇచ్చేది చైనా. ఈయన వచ్చేసి pakistan డైరెక్ట్ గా వచ్చేసి నేనే ఆపేశాను భయపడ్డారు అని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ ఇస్తాడు. అదే ఎలా ఇస్తున్నా? మరి అమెరికా అతను వచ్చేసి ఆయన trump వచ్చేసి ఏం చెప్తున్నాడు? ఆపేయాలి ఖచ్చితంగా అని చెప్పేసి ఎందుకు చెప్పిండు ఆపేయాలంటే నువ్వెందుకు ఆపేసినావు అంటే అదాని వచ్చేసి డైరెక్ట్ గా ఆయన ట్రేడింగ్ ఆపేస్తా అని చెప్పేశాడు అమెరికా అని. ఎందుకు? అప్పుడున్న కాలంలో వచ్చేసి ఐరన్ లేడీ అన్నారు రాజు ఇందిరాగాంధీని. ఎందుకన్నారు? ఎవ్వరికి భయపడకుండా డైరెక్ట్ గా వారు చేపించేసింది, ఎవరి మాట కూడా లేదు. pakistan వచ్చేసి బంగ్లాదేశ్ అని చెప్పేసి విడిపోవడానికి కారణం ఎవరు? ఇప్పటికీ ఇందిరాగాంధీ పేరు వస్తుంది, ఎవరికి ఆమె భయపడలేదు. ఒక లేడీగా ఉండి దేశాన్ని కాపాడిన పేరు ఇప్పటికీ చరిత్రలో ఉంది. నువ్వేం చేస్తున్నావు ఎంతసేపటికి? మంకీ బాత్ అంటావు, లేకపోతే వచ్చేసి మరి ఇప్పుడు ఏం చేస్తున్నావు? trump వచ్చేసి ట్రేడింగ్ ఆపుతా అంటే నువ్వు ఎందుకు ఆపినావు? ఇప్పటికీ వచ్చేసి ఏదో దేనికి ఆపినవు? పోనీ ఏదైనా వచ్చేసి మధ్యలో ఏదైనా జరిగిందా? వాళ్ళు ఏదైనా వచ్చేసింది, ప్రతి దానికి ఒక ఇది ఉంటుంది కదా. ఏంటిది మాటలు, ఏమి ఇస్తా అన్నారు, నువ్వేం తీసుకుంటా అన్నావు, వాళ్ళే వారు ఆపుతా అన్నందుకు ఏం చేసినావు, ఇవన్నీ జరగాలి కదా. మధ్యలో ఏం జరిగింది అనేది ఇప్పటిదాకా
అంటే చూసే జనాలు ఏం చెప్తున్నారంటే యుద్ధం గెలవడం అంటే ఎదుటి వాళ్ళని చంపడం కాదు, వాళ్ళకి కావాల్సిన వాటిని మనం లాక్కున్నా కానీ వాళ్ళు చచ్చిపోయినట్టే అని చెప్పేసి. అంటే modi గారు ఏం చేశారంటే చంపకనే వాళ్ళని చంపినట్టు వాళ్ళకి కావాల్సిన వనరులు అయితే తీసేసుకున్నారు కదా. సో ఇది సరిపోదంటారా?
ఏ వనరులు తీసుకున్నారు మరి?
మన సింధు జలాలను ఆపేశారు.
సింధు జలాలను ఆపేసి మరి ఎందుకు అదానీ గారు ఎందుకు బిజినెస్ చేస్తున్నారు? డైరెక్ట్ చైనాకి సపోర్ట్ చేస్తూ, చైనా వచ్చేసి pakistan సపోర్ట్ చేస్తుంది కదా.
మన ఇష్యూ వచ్చేసి pakistan కదా.
మరి pakistan సపోర్ట్ డైరెక్ట్ గా చేసేది గన్స్ ఎవ్రీథింగ్, అక్కడ ఉన్న ప్రతి దాన్ని పంపించేది, మన మీద వారికి పంపించేదే, దానికి కావాల్సిన యుద్ధ విమానాలు కానీ ఎవ్రీథింగ్ పంపించేదే చైనా pakistan సపోర్ట్ చేస్తుంది. అది అందరికీ తెలిసిన విషయమే. మరి నువ్వు బిజినెస్ ఎందుకు ఇస్తున్నావు అంటే నువ్వు డబ్బులు ఇస్తావు, వాడేమో మన మీదకి వచ్చేసి చైనా వీళ్ళకి సపోర్ట్ చేసుకుంటూ మన మీదుగా యుద్ధ నౌకల్ని, గన్స్ మనల్ని అంటే మన జనాల్ని చంపడానికి పంపిస్తా ఉంటారు. ఇదేమిది అంటే నువ్వు వచ్చేసి నీకు ఒక అన్న తమ్ముడు ఉంటాడు, నువ్వు పోయి నీకు సపోర్ట్ చేస్తాడు, మా నాన్నని చంపమని చెప్తాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అట్లనే ఉందా? ఇది కరెక్టా? ఏం చేస్తున్నారు? ఎలా యుద్ధ జలాలను ఆపడం వల్ల ఏంటిది? జలాలను ఆపడం వల్ల వచ్చేసి ఏం జరిగింది? మరి ఇంతమంది జనాలు వచ్చేసి చనిపోతున్నారు, ఏం చేస్తున్నారు? ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటే చెప్తున్నాను, ఇప్పుడు అదానీ గారికి ఎనీ బార్డర్లో మనకు వచ్చేసి సివిల్ ఎవరు వచ్చేసి నార్మల్ పర్సన్స్ ఒక ల్యాండ్ కొనడానికి అవకాశం లేదు, సివిలియన్స్ అక్కడ జీవించడానికి అవకాశం ఉండదు ఏ బార్డర్లో. ఎవ్రీ బార్డర్ మన బార్డర్స్లో ఏంటిది ఇండియా బార్డర్ కానీ pakistan అటు 5 కిలోమీటర్స్ ఇటు 5 కిలోమీటర్స్ వ్యవధిలో వచ్చేసి ఏది ఉండదు. దాన్ని దాటి ఆ రేడియన్స్ 10 కిలోమీటర్ల వరకు ఎవరికి సివిలియన్స్కి ల్యాండ్ సేల్ చేయరు. మరి అదాని గారికి ఎందుకు సేల్ చేశారు? అదాని ఏమన్నా వచ్చేసి ఏంటి దేనికోసం? ఇప్పుడు ఆర్మీ వాళ్ళకి ఇస్తారు, అది వచ్చేసి ఆర్మీ బార్డర్స్, ఎందుకంటే వాళ్ళు మన దేశాన్ని రక్షించడానికి వాళ్ళకి అక్కడ వచ్చి స్థావరాలు ఏర్పాటు చేస్తారు, అవన్నీ చేస్తారు. మరి అదానికి ఎందుకు చేస్తున్నారు? అదాని ఎవరు? అదాని కోసం నువ్వు ఎందుకు అన్ని బార్డర్ ముద్ర ఏదో ఉంది కదా, పోర్ట్లో వచ్చేసి మొన్న 20,000 కోట్ల వచ్చేసి ఇది వచ్చింది, ఏంటిది డ్రగ్స్ వచ్చినాయి. ఆ డ్రగ్స్ ఇండైరెక్ట్ గా మళ్ళీ డైరెక్ట్ గా ఎలా అక్కడ అయిపోయినాయి అంటే మళ్ళీ దీనికే వచ్చి సపోర్ట్ చేసినట్టుగా ఉన్నది, వారికి సపోర్ట్ చేసినట్టుగా. అంటే ఏం జరుగుతుంది? డైరెక్ట్ గా ఫండ్స్ అన్ని ఈ దీనికోసం పోయినాయి అంట, మనకి ఆపోజిట్ గా ఫండ్స్ పోయినాయి.
దేనికోసం?
మన దేశంలోకి ఒక 20,000 కోట్ల డ్రగ్స్ వస్తుంది, ఆ డ్రగ్స్ అప్పుడు పోతుంది, మళ్ళీ వచ్చేసి అది మన మీదకే, అంటే మన మీద వారు చేయడానికి ఆ పైసల్ని వాడతారు. ఇది ఎలా జరుగుతుంది అసలు? ఎందుకు జరుగుతుంది?
అంటే ఇప్పుడు ఇదంతా కూడా ప్రభుత్వాల మధ్య ఒక ఒప్పందం లాగా, ఒక కుట్రలాగా చూడొచ్చు అంటారా?
అంతే జరుగుతుంది ప్రజెంట్ ఎట్ ప్రజెంట్ జనాలు ఎలా నమ్మాలి? ఇప్పుడు నీ ప్రభుత్వమే ఉంది, నీ చేతిలోనే దేశం మొత్తం ఉంది, నీ చేతిలోనే అన్ని బలగాలు ఉన్నాయి.
నువ్వు కాపాడిస్తున్న బాధ్యత నీ దగ్గర ఉన్నది. ఉగ్రవాదులు ఎలా వస్తున్నారు, ఉగ్రవాదులు ఎలా వెళ్తున్నారు, అసలు వారు ఎందుకు జరుపుతున్నారు, ఏం చేస్తున్నారు? ప్రతి ఒక్కరికి అంటే మైండ్ అంటే పిచ్చోళ్ళు అని చెప్పేసి అనుకుంటున్నారా? మొన్న వక్ఫ్ బోర్డు గురించి బయటికి తీసుకొచ్చారు, ఎక్కడ ముస్లిం హిందూ మధ్యలో గొడవలు జరుగుతాయో అని చెప్పేసి నువ్వు ఇదొకటి ఒక డ్రామా ప్లే చేస్తున్నావు అని అంటారు. ఈ వార్ అనేదాన్ని రియల్గా వారైతే జరగలేదు, ఆపమన్నారు, తీయమన్నారు, పెట్టమన్నారు, కథం. అదేంటిది న్యూక్లియర్ దాన్ని అటాక్ చేసిండ్రు, ఏదో గ్యాస్ లీక్ అవుతుంది, దానివల్ల మా దేశానికి కూడా ప్రాబ్లమ్ అని చెప్పేసి చెప్తున్నారు. మరి ఎందుకు నువ్వు బయటకు వచ్చి చెప్పట్లేదు, ఏం జరిగింది అనేది modi గారు ఎందుకు బయటకు వచ్చి చెప్పట్లేదు? modi గారు దేవుడు కదా, ఆపొచ్చు కదా. ప్రతి ఒక్కరు అదే అంటారు దేవుడు అని చెప్పేసి. మరి ఆపడానికి ఏమైతుంది? రాముణ్ణే తీసుకొచ్చిన ఆయన ఏంటి వారిని ఆపలేడా? ఆ trump వచ్చేసి నువ్వు ఆపేయి లేకపోతే నేను ట్రేడింగ్ ఆఫ్ చేస్తాను అనగానే ఎవరి కోసం చేస్తున్నా? అదాని. దాంట్లో కూడా అదాని వస్తాడు, ట్రేడింగ్ ఆఫ్ చేస్తే అదానికి ప్రాబ్లం. అలాగే వచ్చేసి నెక్స్ట్ అదానికి డైరెక్ట్గా వచ్చేసి వారెంట్స్ ఉన్నాయి అమెరికా నుంచి. దేనికి? అన్ని అక్కడ ఒక స్కామ్ చేశాడు, అందరి దగ్గర నుంచి డబ్బులు వసూలు చేశాడు, ఏంటిది ఇవన్నీ ఉన్నాయి. ఏదో విధంగా ఒక స్కామ్ అయితే జరిగింది అనేది ఆల్రెడీ దాని మీద వారెంట్స్ ఉన్నాయి అని కూడా చెప్తున్నారు. సో దాన్ని ఆ విధంగా తనను అరెస్ట్ చేస్తారేమో అని ఒక భయంతోనే ఇప్పుడు నువ్వు ఆపుతున్నావా వారిని? తను ఆపమని ఆయన ఎవరు ఆపమనడానికి? trump, నువ్వెందుకు ఆపుతున్నావు? ఒక ఆడామె ఇందిరాగాంధీ చేసిన ధైర్యం కూడా నువ్వు చేయలేకపోయినావా అనే చెప్పాలా? మళ్ళీ నువ్వు ఎలా అవుతావు? దేశ ప్రధానమంత్రి అంటున్నారు, నువ్వే దేవుడు అంటున్నారు, మరి నువ్వేం చేస్తున్నావు? ఎంతసేపటికి ఇదేంటంటే ఒక పొలిటికల్గా ప్రజెంట్ ఏంటిది మన కాంగ్రెస్ బీజేపీ మధ్యలో వచ్చేసి ఒక రాజకీయ కుట్రలాగా వీళ్ళు వీళ్ళే ఒకరి మీద ఒకరిని దూషించడానికి అనుకోవచ్చు ప్రభుత్వాలు. ఇప్పుడు నేనైనా అనుకుంటాను, ఆపోజిట్గా ఉన్న ప్రభుత్వాలు ఏ ప్రభుత్వమైనా అనుకుంటుంది, ప్రజలు కూడా ఏమనుకుంటారు అంటే ఒకటే ఈ ఏంటిది ముస్లిం హిందూ దాంట్లో వచ్చేసి ఏదో ఒక రకంగా తీసుకొచ్చి వీళ్ళని బదనం చేయాలి అనే దాంట్లో ఏ ప్రభుత్వాన్ని ఆపోజిట్ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేయాలని బీజేపీ చేస్తుంది అనుకోవచ్చు, బీజేపీ ఇవన్నీ చేపిస్తున్నది అనుకోవచ్చు, దాంట్లో తప్పేమున్నది
ఓకే, అంటే ఇప్పుడు ఈ యుద్ధానికి తెరలేపింది కూడా వాళ్ళేనంటారా?
అనాలి కదా. ఇప్పుడు నువ్వే ఏది బయటకు క్లియర్గా చెప్పట్లేదు. మీ మధ్యలో అంటే ఇండియాకి pakistan కి ఏం జరిగింది, మధ్య వారధిగా మీరు ఏం మాట్లాడారు, ఏం ఇస్తా అన్నారు, ఏం ఒప్పందాలు జరిగినాయి, నువ్వు ఎందుకు యుద్ధం ఆపాల్సి వచ్చింది, యుద్ధం ఎందుకు జరగాల్సి వచ్చింది? నువ్వే చెప్పినావు కదా యుద్ధం చేస్తున్నావు, ఉగ్రవాదుల్ని పంపించేశారు, మన దేశంలో ఉన్న అందరినీ చంపేస్తున్నారని నువ్వే చెప్పావు. మరి ఎందుకు ఆపావు అనేదాన్ని నువ్వు క్లారిటీ ఇవ్వట్లేదు కదా. అమెరికా ప్రభుత్వం నువ్వు ఆఫ్ చేయాలి అన్నాగానే ఎందుకు? అదాని ఒకరికి ప్రాబ్లము, అందుకని నువ్వు ఆఫ్ చేస్తావు, అదేనా?
ఏమనాలి? ఏ విధంగా జనాలు అర్థం చేసుకోవాలి? ఒకటే, జనాలు ప్రతి ఒక్కటి ఈ న్యూస్లలో వచ్చేది, సోషల్ మీడియాలో వచ్చేసి దీన్ని నమ్మేసి ఏదో ఏదో జరుగుతుంది అనుకునే దానికంటే ఫస్ట్ ఈ క్లారిటీగా వచ్చేసి ఒక డిఫెన్స్ మినిస్టర్ ఆఫ్ డిఫెన్స్ వచ్చేసి వాళ్ళు చెప్తే తప్ప మనం ఎవరిని నమ్మడానికి లేదు. ఎందుకంటే వాళ్ళు ఏంటిది డైరెక్ట్గా వచ్చేసి ఆ ప్రభుత్వానికి వీళ్ళ డిఫెన్స్ అనేది మనకు వాళ్ళు చెప్తేనే నమ్మాలి. మిగతా ఎవరు చెప్పినా వార్ జరుగుతుంది, ఇలా జరుగుతుంది, ఎప్పుడో వీడియోలన్నీ తీసి ఇలా యుద్ధం జరుగుతుంది, అలా యుద్ధం జరుగుతుంది అని చెప్పేసి సినిమా చూపెడుతున్నారు తప్ప రియాలిటీ అనేది ఎవరికి తెలీదు. కొంతమంది పాపం జనాలు వచ్చేసి నిజంగానే ఇంతమంది చనిపోతారా మన వాళ్ళు, ఇంత ఇదవుతుంది అని చెప్పి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు తప్ప రియాలిటీ ఏంటిది క్లారిటీగా చెప్పట్లేదు. వాళ్ళు వచ్చి చంపిర్రు కాదని మనం అనట్లేదు, కానీ ఎందుకు జరుగుతుంది, మన ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, ఎక్కడ మిస్టేక్ అవుతుంది? ఐరన్ లేడీ అని పేరు వచ్చిన ఇందిరాగాంధీ మరి దేవుడు అని నువ్వు ఉన్నావు, మరి ఆమె పేరు ఇప్పటికీ వినబడుతుంది, ఎవ్వడికి లొంగకుండా వచ్చేసి వాళ్ళ అంతు గెలిచింది అని చెప్పేసి ఇప్పటికీ ఉంది. ఐరన్ లేడీ అంటారు, pakistan బంగ్లాదేశ్ విడగొట్టిన చరిత్రలో ఆమె పేరు ఇప్పటికీ ఉంది. భయపడలేదు అప్పుడు, ఎప్పుడు అమెరికా కూడా భయపడలేదు, వార్ డైరెక్ట్ గా చేపించేసింది. మరి ఇప్పుడు నువ్వు ఎందుకు ఆఫ్ చేసినావు? మరి నిన్నేమనాలి? దేవుడుగా నువ్వు అసలు ఇవన్నీ జరగకుండా చూడాల్సింది కదా. యుద్ధమే జరగొద్దు, ఉగ్రవాదులు లోపలికి రావద్దు, నువ్వు దేవుడు అన్నీ తెలియాలి కదా. సో దేవుడు అంటే అదే కదా, ఇంకేమనాలి? సో నేను ఒకటే చెప్తున్నా జనాలకి, ఇవన్నీ వచ్చే న్యూస్లో దాంట్లో కొన్ని వాస్తవాలు ఉంటాయి, కొన్ని అవాస్తవాలు ఉంటాయి. అవాస్తవాలే ఇప్పుడు జరుగుతున్న మన 10 సంవత్సరాల నుంచి modi ప్రభుత్వం అంటే లైక్ బీజేపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి అవాస్తవాలే ఎక్కువగా వినబడుతున్నాయి తప్ప వాస్తవాలు చాలా తక్కువ ఉన్నాయి. ప్రతి ఒక్కటి అదానికి, అంబానీకి వాళ్ళు బ్రతకడానికి తప్ప దీంట్లో జరిగేది ఏమీ లేదు. వక్ఫ్ బోర్డు కానీ ఇంకా మిగతా ప్రైవేటీకరణ అన్నారు, ఇవన్నీ అంబడి ఎవరికి అమ్మేరు? దేశం అప్పుల పాలు ఎందుకైంది? ఎందుకు బయట కంట్రీ నుంచి వచ్చేసి ఉగ్రవాదులు వస్తున్నారు? నువ్వు ఆ ఉగ్రవాదుల మళ్ళా సంస్థలతోనే నువ్వు వచ్చేసి చైనాతోనే నువ్వు బేరం ఆడుతూ బిజినెస్లు చేస్తూ ఉంటావు.
మీ దగ్గర ఖచ్చితమైన ఆధారాలు ఉన్నాయా మేడం ఈ అదానీ మ్యాటర్లో?
అదాని మ్యాటర్లో ఖచ్చితంగా ఆధారాలు ఏమున్నది కరెక్ట్. ఒక ఎప్పుడు ఎన్నో ప్లేస్లో ఉన్న ఒక అతను అదాని గారు ఇప్పుడు 4వ ప్లేస్లో ఉన్నారు, 1వ ప్లేస్లో ఉన్నారు, 1వ ప్లేస్లో ఉన్నట్టున్నారు నాకు తెలిసి దేశంలోనే. దానికి నేను ఆధారం కాదు, అందరికీ తెలిసిన విషయమే, అందరికీ తెలుసు. నా దగ్గర వాస్తవాలు అంటే నేను నా ప్రభుత్వం అపోజిషన్లో ఉంటే 100% బయట పెడతా, బయట పెట్టవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం 100% బయట పెడుతుంది కదా. అమెరికా ఎందుకు మరి ఆయన మీద వచ్చేసి కేసులు చేసేసింది? స్కాములు చేసిరు కాబట్టే కదా కేసు ఉంది, దానికే కదా ఇప్పుడు భయపడి వారు వచ్చేసి ఆపడానికి కారణం. ఈ రోజు వరకు modi గారు వచ్చి డైరెక్ట్గా మాట్లాడలేదు కదా, దీన్ని ఏమంటారు? ఇప్పటిదాకా క్లారిటీ ఏం లేదు, వాపేసిర్రు, పెట్టేసిర్రు. ఇంతకు మించి వేరే ఏమున్నదా? దేనికి ఇదేమన్నా చిన్నపిల్లల ఆట, బొమ్మల ఆటనా, లేకపోతే వారు చేస్తున్నాము ఆపినాము ఇది చెప్పడానికి?
మీ ఇద్దరి మధ్యలో ఏం జరిగింది, ఇండియా pakistan మధ్యలో ఏం జరిగింది, ఒప్పందాలు ఏం జరిగింది, నువ్వు ఎందుకు ఆపినవు అనేది కూడా క్లారిటీ ఇవ్వాలి కదా.
అంటే వాళ్ళ మీద మనం గెలిచామని డిక్లరేషన్ ఇచ్చారు కదా.
ఎలా గెలిచినట్టు చెప్పారా?
అంటే ఇప్పుడు ఆ దేశాన్ని అంతా నాశనం చేస్తేనే యుద్ధం గెలిచినట్ట?
దేశాన్ని నాశనం కాదు, వార్ అనేది ఏ విధంగా చేసినావు, ఎందుకు చేసినావు, ఎందుకు ఆపినవు, ఏం ఒప్పందం జరిగింది అనేది చెప్పాలి కదా. పోనీ modi గారు చెప్పారా? ప్రధానమంత్రి గారు చెప్పలేదు. ఇటు డిఫెన్స్ మినిస్టర్ వాళ్ళు, మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ వచ్చేసి ఏ రోజు క్లారిటీ లేదు. మరి ఎవరు చెప్తున్నారు ఇవన్నీ? ఎందుకు నమ్మాలి చెప్పండి? స్టేట్మెంట్ ఇవ్వాలి కదా. ఆ స్టేట్మెంటే లేకుండా ఇష్టానికి మనం ఇష్టం వచ్చినట్టు అంటే న్యూస్లలో ఏది వస్తే అది వినడం అది కరెక్టా? జనాలను భయభ్రాంతులకు చేయడం అది కరెక్టా? అంటే పిచ్చోళ్ళలాగా టీవీలో ముందర కూర్చొని అరే మనోళ్ళు చచ్చిపోతున్నారు, మనోళ్ళు చచ్చిపోతున్నారు భయంతోనే.
అంటే యుద్ధం అనేది జరగలేదంటారా అసలు?
ఏంటండి
యుద్ధం అనేది అసలు జరగలేదంటారా?
యుద్ధం ఎక్కడ జరిగింది? జరిగితే మరి ఏవి యుద్ధం జరిగింది అన్నప్పుడు ఎక్కడ జరిగింది? న్యూక్లియర్ వచ్చేసి దాన్ని కొట్టేశారు, గ్యాస్ లీక్ అయింది, దానివల్ల యుద్ధం ఆపినము అని చెప్పేసి అంటున్నారు, ఆపాల్సి వచ్చింది అని. దాని ద్వారా ఏదో బర్మానో గిర్మానో ఆయన పంపించాడు అమెరికా నుంచి అని చెప్పేసి ఏదో బర్మోండా సంథింగ్ ఏదో పంపించాడు, ఆఫ్ చేశాడు, దానివల్ల ఆగిపోయింది అంటున్నారు. మరి ఏంటిది అనేది నువ్వెందుకు క్లారిటీ ఇవ్వట్లేదు? దేశ ప్రధానిగా నువ్వు ఇవ్వాలి, లేకపోతే వచ్చేసి మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ వాళ్ళు వచ్చేసి ఇవ్వాలి. దేశంలో ఇంతమంది ఒక 140 వేల కోట్ల మంది జనాలు ఉన్నారు కదా, వాళ్ళందరూ ఏం జరుగుతుంది pakistan తో యుద్ధము అంటే భయపడతారు కదా. ఇంత చిన్నదా, ఇంత ఎప్పుడు కానీ బూచోడులాగా pakistan pakistan ఏ అంటాం, అంతకుమించి ఏం చేస్తావు నువ్వు? అది తప్ప ఇంకేం లేదు. ఒకటి జనాలు ఒకటి క్లారిటీగా అసలు ఏం జరుగుతుంది ఏంటిది అనేది వాళ్ళు కూడా అర్థం లేకుండా అయితే ఉండరు. మ్యాక్సిమం వచ్చేసి ఎవరి పనులలో వాళ్ళు ఉన్నారు, కానీ నిజంగా సొసైటీ మీద ఇంట్రెస్ట్ ఉండి ఏం జరుగుతుంది అనే వాళ్ళు ప్రతి ఒక్కరు దాని గురించి మాట్లాడుతూనే ఉన్నారు. ఇదంతా ఏది బీజేపీ ప్రభుత్వం చేసిన కుట్రనే. నెక్స్ట్ ఒడిశాలో కూడా ఎలక్షన్ జరగబోతుంది. ఈయన ఏదైనా ఎలక్షన్ జరిగే ముందు ఏదో ఒక స్టంట్ చేస్తాడు కదా. ఇప్పుడు మళ్ళీ వక్ఫ్ బోర్డు అని తీశాడు. వక్ఫ్ బోర్డు గురించి మనుషులు ఏంటిది టాపిక్ బంద్ చేయాలంటే ఇంకొక టాపిక్ కావాలి, ఆ టాపిక్ తీసుకొచ్చిండు. ఇప్పుడు దీని మీద ఇప్పుడు ఆ టాపిక్ అంతా బంద్ చేయడానికి ఇప్పుడు ఎందుకు ఆఫ్ చేశారు, ఇంకేంటిది దీని మీద మాట్లాడతారు. కానీ వక్ఫ్ బోర్డు గురించి మాట్లాడతారా? మళ్ళీ మాట్లాడరు. రేపు పొద్దున ఏమంటారు అంటే modi దేవుడు, దేశం అంటే దేశం మీద వచ్చేసి బాంబు లేకుండా ఆపాడు అనే మాట్లాడతారు తప్ప నీ క్లారిటీ అనేది ఎవరు ఇవ్వరు. తర్వాత మళ్ళీ ఒడిశా ఎలక్షన్స్ వస్తుంది. పుల్వామా గురించి అంత పెద్ద బ్లాంబాస్ట్ అయ్యి అన్ని రకాలుగా ఆడవాళ్ళని నగ్నంగా ఊరేగించినప్పుడు ఏం జరిగింది? అప్పుడు ఎలక్షన్లు ఉండే, ఏం చేసినావు? ఒక ఎలక్షన్స్ ఉన్నప్పుడు ఇటు స్టంట్ జరుగుతాయి. ఇప్పుడు ఒడిశా ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈయన చేసే ఒక స్టంట్, ఎందుకంటే ఓ బీజేపీ ప్రభుత్వం pakistan మీద గెలిచి modi ఏంటిది దేశాన్ని కాపాడాడు, నెక్స్ట్ బీజేపీకి ఓటేయాలి కదా, అలా క్రియేట్ చేస్తారు అంతే. దీనికి ఇది తప్ప వేరే ఏమైనా జరుగుతుందా?
మొన్న ఏంటది ఢిల్లీ ఎలక్షన్లో కూడా మేము అన్ని ఏది కేజ్రీవాల్ ప్రభుత్వం ఇది ఆమ్ ఆద్మీ పార్టీ ఏమి ఇస్తుందో ఆ స్కీమ్స్ అన్ని మేము ఇస్తామని చెప్పేసి ప్రచారాలు చేసేసి వచ్చిర్రు. ఇప్పుడు జనాలు ఏమనుకుంటారు, డబల్ ఇంజన్ సర్కార్ వస్తే ఇంకా సూపర్గా ఉంటుంది, ఇప్పటిదాకా వచ్చేసి సింగిల్ ఇంజన్ సర్కార్ ఇచ్చింది, ఇప్పుడు డబల్ ఇంజన్ వస్తే రెండు రకాలుగా మాకు బెనిఫిట్స్ వస్తాయని ఏదో పాపం జనాలు నమ్మి వేశారు. ఇప్పుడు జనాలను అడుగుతుంటే లాస్ట్కి వచ్చేసి ఆటో వాడు కూడా వచ్చేసి ఏంటిది వాడు 2-3 ట్రిప్పులు ఎక్స్ట్రా కొట్టిండంటే వానికి ఎక్స్ట్రా వేస్తున్నారంట. అంటే 2-3 ట్రిప్స్ ఎక్కువ సవారీ చేస్తే ఎక్స్ట్రా పే చేయాల్సి వస్తుంది. ఆ విధంగా ఉంది. తినే వస్తువుల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి పెంచారు మేడం, ఈ విధంగా ఉంది. ఇప్పుడు డబల్ ఇంజన్ సర్కారు వచ్చిందేమో కానీ మా జీవితాలు మొత్తం ఆగమైపోయినాయని చెప్తున్నారు. మరి ఏం చేస్తున్నారు? అది కూడా వాళ్ళకి అర్థం కావాల్సింది. ఎందుకంటే స్టేట్లో వచ్చేసి దగ్గర దగ్గర 18-19 స్టేట్లలో వాళ్ళే ఉన్నారు, ఏమి ఇవ్వలేదని తెలిసి కూడా నమ్మి ఓటేయడం ఎవరు తప్పు? సో ఆ విధంగా ఉన్నారు. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం అనేది ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు జనాలను మభ్యపెట్టుకుంటూ ఏంటిది బూచోడమ్మ బూచోడు అని చెప్పి చిన్నప్పుడు పిల్లలకు ఆ టైపులో చెప్తుంది. మనం వచ్చేసి సరే ఒక 50 సంవత్సరాలు 60 సంవత్సరాలుగా వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం పాలించింది, ఇంకా కొత్త పాలన కావాలి అన్నట్టుగా బీజేపీకి ఛాన్స్ ఇచ్చింది వాస్తవమే. కానీ నువ్వేం చేసావు? 40 రూపాయలు పెట్రోల్ అన్నావు, ఎంత చేసావు? 100 రూపాయలు పెట్రోల్ చేసినావు. ఎనీథింగ్ ప్రతి ఒక్కదాని రేట్లు ఈ రోజున్న రేటు 18% GST వాళ్ళు అప్పుడు చేస్తా అంటే వద్దని కొట్లాడింది నువ్వే, మళ్ళీ చేసింది ఎవరు? నువ్వే అమలు చేసింది. ఇప్పుడు 18% 27% దాకా వచ్చింది. అంటే జనాలు సంపాదించిన దానికి ట్యాక్సులు కట్టాలి, మళ్ళా ఏంటిది ప్రతి ఒక్కటి కొనేదానికి ట్యాక్స్ కట్టాలి, ప్రతి ఒక్కదానికి అంటే దగ్గర దగ్గర 50 నుంచి 60% నీకే కట్టాల్సి వస్తుంది. జనాలు బతకడానికి ఏం లేదు ఇలా ప్రభుత్వాలను బతికించడానికి నువ్వు వచ్చేసి ఏంటిది అదానీలకి అంబానీలకి ఏంటిది నీరవ్ మోడీలకి ఆ మోడీలకి వీళ్ళకి అన్ని అప్పులు ఇచ్చేసి మాఫీలు చేస్తుంటే జనాల మీద ఇప్పటికీ 1,20,000 ప్రతి పుట్టబోయే బిడ్డ దగ్గర నుంచి, పుట్టిన బిడ్డ దగ్గర నుంచి చనిపోయే వాళ్ళ దగ్గరికి 1,20,000 రూపాయలు వచ్చేసి అప్పు ఉంది ఒక్క పర్సన్ మీద, దేశం మొత్తం 140 కోట్ల మందిలో. సో మరి ఏం చేసినట్టు ఇప్పుడు ప్రభుత్వం? మేము బీజేపీని ఎన్నుకొని ఏం చేసాం? యాజ్ ఏ నేను కూడా ఒక ఓటు వేసిన దాన్నే, బీజేపీకి ఫస్ట్ ఓటు వేసిన దాన్నే, నువ్వు మంచి చేస్తావనే వేసాం, కానీ మాకు బుద్ధి వచ్చింది నువ్వేం చేయలేదని కొంతమంది వాట్సాప్ యూనివర్సిటీ వాళ్ళు ఉంటారు. అంతే ఇలానే జరుగుతుంటది, దేవుడు modi అని చెప్పేసి అంటారు, కానీ వాస్తవం ఏంటిదో వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఎంతసేపటికి అదే చెప్తా ఉంటారు. మరి మీరు ఇచ్చిన స్కీమ్లలో ఏమైనా చేసిర్రా అంటే ఒక 2-3 చెప్పమంటే ఎంతసేపటికి pakistan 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 అంటారు, లేకపోతే ఏంటిది బేటీ బచావో అది అంటారు. అది బచాయించింది ఏమీ లేదు, దాంట్లో కూడా పెద్ద స్కామ్లే జరిగింది. డైరెక్ట్గా వచ్చేసి ఇప్పుడు బీజేపీ ఒక లీడర్ ఏదో పటేల్, బన్సా గౌడ్ పటేల్ అని చెప్పేసి, మీరు మీ ప్రభుత్వం నుంచి నన్ను తొలగిస్తే నేను డైరెక్ట్గా వచ్చేసి కోవిడ్ టైంలో 40,000 కోట్ల స్కామ్ ఏ విధంగా జరిగిందని అందరి పేర్లు తీస్తా, బయట పెడతా అని చెప్పేసి మీ పార్టీ ఒక ఎమ్మెల్యేనే స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే మీ పార్టీలో ఎంత స్కామ్ ఉన్నది అనేది మీ పార్టీ వాళ్ళకి తెలుసు, ప్రభుత్వాలకి తెలుసు, బయట జనాలకి కూడా తెలుసు. ఇది జరుగుతున్నది. వాస్తవాలు ఎప్పుడు బయటికి రావు, బయటికి రాకుండా ఉండవు, బట్ కొంచెం లేట్ అవుతాయి. అదే జరుగుతుంది. వార్ అనేది ఇదొక పెద్ద డ్రామా, బీజేపీ ప్రభుత్వం ఆడుతున్న పెద్ద డ్రామా.
ఓకే. ఇప్పుడు మీరు వార్ అనేది డ్రామా అన్నారు. ఇప్పుడు కొంతమంది నెటిజన్స్ వచ్చేసి అంటే బీజేపీ ఇప్పుడు రాకముందు కూడా భారత్ pakistan యుద్ధాలు జరిగాయి, మరి అప్పుడు కూడా ఏ డ్రామాలు కంటిన్యూ అయ్యాయంటారా?
జరిగినప్పుడు ఏం జరిగింది? ఇందిరాగాంధీ టైంలో వచ్చేసి జరిగింది. ఏం జరిగింది? ఎవరికైనా విన్నదా? తను ఒక ఐరన్ లేడీ అని పేరు వచ్చింది.
కాదు, అప్పుడు కూడా యుద్ధాలు జరిగినాయి కదా,
అదే యుద్ధాలు జరిగినాయి, కానీ నువ్వు నేను అదే చెప్తున్నాను కదా.
కానీ అప్పుడు బీజేపీ లేదు కదా, ఈ కుట్ర కావాలని చేయడానికి.
ఇప్పుడు నీలాగా వచ్చేసి trump చెప్పిండని చెప్పేసి వారిని ఆపలే తను. ఎవడు ఎంత డైరెక్ట్గా వచ్చేసి డైరెక్ట్గా అమెరికా,
మీరు యుద్ధం స్టార్ట్ చేసిందే ఇదొక బీజేపీ స్టార్ట్ చేసిన పన్నాగం అని అంటున్నారు కదా.
అవును కదా. ఇప్పుడు లేకపోతే
సో మరి అప్పుడు ఎవరు స్టార్ట్ చేశారంటారు ఆ యుద్ధాలు, ఒకప్పుడు జరిగిన యుద్ధాలు?
ఎవరు ఆ యుద్ధాలు జరిగితే దానికి క్లారిటీ ఇచ్చారా, చేశారా? నువ్వు చెయ్యలేదు కాబట్టి ఇప్పుడు నీ మీద అంటున్నావు. నువ్వు క్లారిటీ చేయలేదు. ఏం చేశావు ఒప్పందం? నువ్వు వార్ చేసినావు అంటే ఎందుకు ఆఫ్ చేసినావు మరి? ఎందుకు యుద్ధాన్ని ఆపేశావు? ఇందిరాగాంధీ ఆపలేదు, వార్ చేపించింది. ఎవరికి భయపడలే. అమెరికా కూడా బెదిరించింది. బెదిరించినా కూడా భయపడకుండా వార్ చేసి బంగ్లాదేశ్ pakistan రెండు కంట్రీలుగా విడిపోయిన దానికి ఇప్పటికీ చరిత్రలో నిలిచింది. మరి నీలాగా ఆపలేదు కదా. వచ్చింది అని నువ్వే చెప్పావు. ఆ ప్రభుత్వం ఇట్లా జరిగింది, ఉగ్రవాదులు వచ్చారు, ఇది జరిగింది అని వాళ్ళు చేశారు. ఒక దాన్ని చరిత్రలో ఇప్పటికీ సృష్టించి పేరు వార్ జరిగింది. మరి ఇప్పుడు ఇక్కడ వార్ ఆగిపోయింది కదా, ఎందుకు ఆగింది అనేది రీజన్ చెప్పమని చెప్పండి.
అంటే ఇన్ ఫ్యూచర్లో మళ్ళీ వాళ్ళు మన మీద దాడి చేయకుండా దెబ్బతీశారని అనుకోవచ్చు కదా.
140,000 కోట్ల మంది ఇంత చిన్న ఒక pakistan ఏం చేస్తుంది? బూచోడు ఆట ఆడుతున్నారా? బంగ్లాదేశ్ ఎలాగో విడిపోయింది, ఏం చేస్తున్నారు? ఆగిపోయింది అన్నావు, జరుగుతుంది అని నువ్వే అన్నావు, క్లారిటీ లేదు, ఏం జరుగుతుంది? సినిమా చూపెడుతున్నావు అంతే.
ఓకే, సరే మేడం, మనం modi క్లారిఫికేషన్ ఇచ్చేదాకా కూడా మనం వెయిట్ చేద్దాము.
ఇది కొన్ని రోజులు జరుగుతుంది. నెక్స్ట్ వక్ఫ్ బోర్డు ఇంకా దేని గురించి అయినా మాట్లాడి మొత్తం వేరే ఒక టాపిక్ వచ్చేదాకా కొన్ని రోజులంతా ఇదే టాపిక్ జరుగుతుంది. ఏం జరిగింది మధ్యలో, ఏమి ఒప్పందాలు జరిగినాయి, వీటి మీదనే పోతుంది తప్ప ఆ వక్ఫ్ బోర్డు పోతుంది. కొన్ని రోజులు అయితే మళ్ళీ ఒడిశా ఎలక్షన్స్ వస్తాయి, ఇదే జరుగుతుంది. రేపు modi వచ్చేసి దేశాన్ని కాపాడాడు, pakistan మీద వారు ప్రకటించేసి దాంట్లో గెలిచి ఏమంటారు, తన తెలివితేటలతో యుద్ధం ఆపేసి ఏదో చేశాడు జిమ్మికులు అని చెప్పి చెప్తారు. అంతకుమించి ఏం చెప్తారు ఈ ప్రభుత్వాలు? అంతకుమించి ఏం చెప్పరు కదా. బీజేపీ ప్రభుత్వం చేసేది ఒక స్టంట్, ఒక వాట్సాప్ యూనివర్సిటీ అని ఒకటి పెట్టిర్రు, దాని ద్వారా యూట్యూబ్లో ప్రతిసారి modi దేవుడు అంతే, అంతకుమించి ఏం మరి ఆ దేవుడు ఎందుకు ఆపట్లేదు అని ఎవడు అడిగేటోడు లేడు.
సో ప్రశ్నించా మీలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి డెఫినెట్గా క్వశ్చన్స్ కూడా రేజ్ అవుతాయి. And thank you so much ma'am.
Thank you.